దొండకాయల్ని ముక్కలుగా కోసే పని లేకుండా చక్కటి చిట్కాతో ఈ విధంగా తయారు చేసుకోండి. టైం సేవ్ కూడా అవుతుంది. Hello friends, welcome to Andhra Kitchen. దొండకాయతో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ముందుగా మనం దొండకాయలు తీసుకోవాలి. వర్కింగ్ ఉమెన్ ఎవరైనా ఉంటే, జాబ్ చేసేవాళ్ళు, వాళ్ళకు కూడా ఈ రెసిపీ చాలా యూస్ఫుల్ అవుతుందండి ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే. అలాగే చాలా చకచకా అయిపోతుంది, టైం వేస్ట్ అవ్వకుండా చాలా స్పీడ్గా అయిపోతుంది రెసిపీ అనేది. ఈ విధంగా లావు లావు ముక్కలుగా దొండకాయలను తీసుకొని దొండకాయలని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేటప్పుడు ఇందులోకి ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అయితే మిక్సీ పట్టేటప్పుడు మరీ మెత్తగా గుజ్జు గుజ్జుగా కాకుండా కొంచెం పలుగ్గా ఉండేటట్లు, చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా ఉండేటట్లుగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక చెంచా వరకు గరం మసాలా వేసుకోండి. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కారం అర చెంచా, అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు చెంచా. ఇప్పుడు అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం దొండకాయ 65 అని అంటాం కదండి, ఆ దొండకాయ 65ని ఈ విధంగా తయారు చేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది, ఇట్టే అయిపోతుంది నిమిషాల్లో. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మొక్కజొన్న పిండి వేసుకుంటున్నానండి. 3 చెంచాల వరకు మొక్కజొన్న పిండి వేసుకొని పిండి కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మామూలుగా దొండకాయతో ఈ 65 రెసిపీ కనుక తయారు చేసుకోవాలి అంటే చాలా టైం పడుతుంది. మనం ఆ దొండకాయని ముక్కలు కోయటానికే టైం అంతా సరిపోతుంది, చాలా ఎక్కువ సమయం పడుతుంది కదా. అలా కాకుండా ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను కవర్లోకి తీసుకుంటున్నాను. ఈ కోన్ షేప్డ్ కవర్లోకి తీసుకొని ఎడ్జ్ని కట్ చేసుకుంటున్నానండి. కొంచెం ఈ విధంగా ఎక్కువగా కట్ చేసుకుంటే మనకి కొంచెం లావు లావుగా పడతాయండి నూనెలో వేసుకునేటప్పుడు. మీరు కావాలంటే చేత్తో అయినా చిన్న చిన్న ఉండలాగా వేసుకోవచ్చండి. కాకపోతే చేతులు కాలకుండా చాలా త్వరగా అవ్వాలి అనుకుంటే ఈ విధంగా కోన్ కవర్లో నింపేసుకొని ఇలా తయారు చేసుకోండి, చాలా త్వరగా అయిపోతాయి. సాంబార్ అలాగే పప్పుల్లో కూడా సైడ్ డిష్గా తీసుకోవచ్చు. ముందుగా స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఈ విధంగా చాలా త్వరగా అయిపోతుందండి తయారు చేసి పెడతానికి, స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా లంచ్ బాక్స్ కూడా. కాబట్టి ఈ చిట్కాని తప్పకుండా ఫాలో అవ్వి ఈ విధంగా దొండకాయతో ఫ్రై రెసిపీ అనేది, దొండకాయ 65 రెసిపీ అనేది ట్రై చేయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా భలే ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కరివేపాకును కూడా ఈ విధంగా కొమ్మలుగా వేసేసి తర్వాత మనం కరివేపాకును తీసుకోవచ్చు. మరి మీ అందరికీ దొండకాయతో తయారు చేసుకున్న, అది కూడా ఈ చిట్కాతో చేసుకున్న దొండకాయ 65 రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.